శ్రీ శివాయ గురువే నమః. ఓం సాయిరామ్. ఆణిముత్యం. నీకు ఉపకారమునర్చెడి అవకాశం భగవంతునికి ఇవ్వు. ఏ భక్తులు యోగుల చరిత్రను వ్రాయుటకు ఇష్టపడెదరో వారి కోర్కెలను నెరవేర్చునట్లు, వారి గ్రంథములు కొనసాగునట్లు చేయుటకు యోగులు అనేక మార్గములను అవలంబించెదరు. యోగులే అట్టి పనిని ప్రేరేపింతురు. సాయి కథలు బోధనలు విన్న భక్తులు వారు భక్తి విశ్వాసములు వారికి కుదురును. సాయిబాబా దర్శనం. సాయిబాబా దర్శనం వలన కలుగు చిత్రమేమనగా మనలో ఉన్న ఆలోచనలు మారిపోవును, వెనుకటి కర్మల బలము తగ్గును. కానున్నది కాక మానదు. మహనీయులు కూడా ఈ విషయములో ఓడిపోయిరి. మనిషి ఒకటి తలస్తే భగవంతుడు వేరొకటి తలంచును. నిజముగా పరమార్థము గురు బోధనల వల్లనే చిక్కును. దానికి దృఢమైన నమ్మకము, ఓపిక అను రెండు గుణములు అవసరము. బాబాకు దీపాలు వెలిగించటమంటే ఎంతో ఇష్టం. ధుని ధుని అందరి పాపాలను దహించటానికే ఉంది. రమణ మహర్షి చెప్పినట్లు జ్ఞానిని జ్ఞానే గుర్తుపట్టగలడు. స్త్రీలకు సాధువులెంతో దూరముగా ఉండాలి. సృష్టిలోని సమస్త జీవరాశులు పశువులే. అందుకనే సర్వేశ్వరుడిని పశుపతి అన్నారు. సాటి ప్రాణిని ఏ పరిస్థితులలోనూ అసహ్యించుకున్నా అది సాయిని అసహ్యించుకున్నట్లే. జీవితమే ఒక వ్యసనం. అందులో మానవులందరూ వ్యసనపరులే. ఏవో కష్టాలు కలిగినప్పుడు వ్యసనాలను వదులుతామని అనుకుంటారే కానీ కష్టం తీరగానే దానిని వదిలివేస్తారు. పునః వ్యసనాల జోలికి పోతూ ఉంటారు. ఔషధ సేవన వల్ల ఈ ఔషధాన్ని సేవించేటప్పుడు పథ్యం చాలా ప్రధానం. ఈ పథ్యాన్ని పాటించిన వాడికి ఔషధమే విషమవుతుంది. అందరికీ అన్ని రోగాలకు బాబా తన యొక్క యోగశక్తి పూరితమైన ఊదినే ప్రసాదంగా ఇచ్చేవారు. ఈ విధంగా బాబా మనందరికీ ఉపకారం చెయ్యటానికి ఉండగా మనం మాత్రం అహంకారముతో భగవంతుణ్ణి నిందిస్తూ ఉంటాం. ఇది ఎంతవరకు న్యాయమో మీరే నిర్ణయించుకోండి. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్.